ఈ మధ్య కొంతమంది నెటిజన్స్ Akkineni Nagarjuna గారు అన్ని సైడ్ హీరో రోల్స్ పోషిస్తున్నారేంటి, సోలో హీరోగా చేయట్లేదేంటి అని రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. Nagarjuna గారికి కొన్ని సలహాలు సూచనలు ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అలా కామెంట్స్ చేసే వాళ్ళకి ముందు Nagarjuna గారంటే తెలియాలి. ఇండస్ట్రీలో కొన్ని జోనర్స్ ని Nagarjuna గారు తన సినిమాలతో ఎలా నిలబెట్టాడో తెలియాలి. కొన్ని ఎక్స్పెరిమెంటల్ మూవీస్ ని Nagarjuna గారు తన యాక్టింగ్ తో ఎలా సూపర్ హిట్ చేశారో తెలియాలి. ముఖ్యంగా జెన్జీ ఆడియన్స్ కి తన స్ట్రాటజీతో Akkineni Nagarjuna గారు ఎలా దగ్గరవుతున్నారో తెలియాలి. రైట్ now Rajinikanth గారి కూలీ మూవీకి తెలుగులో ఇంత హైప్ రావడానికి ముఖ్యమైన కారణం Akkineni Nagarjuna గారు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. ఎస్, రైట్ now Nagarjuna గారు సోలో హీరో కంటే మల్టీ స్టారర్ సినిమాలపైనే ఎక్కువ దృష్టి పెట్టారు. ఆయన తన వయసును దృష్టిలో ఉంచుకుని వైవిధ్యమైన పాత్రల ద్వారా తన మార్కెట్ని పాన్ ఇండియా వైడ్గా పెంచుకుంటున్నారు. నిజంగా సూపర్ స్ట్రాటజీ. Nagarjuna గారు వందో సినిమాకి ముందు ఇలాంటి స్ట్రాటజీని అవలంబించడం నిజంగా ఆయనకి ఎంతో ఉపయోగకరం. ఫ్యాన్స్ కూడా ఈ విషయాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. కొంతమంది ఎప్పుడు విమర్శిస్తూనే ఉంటారు, వాళ్ళని ఇగ్నోర్ చేసేయడమే. ఇక ఆగస్ట్ ఫోర్టీన్త్న రిలీజ్ కాబోతున్న కూలీలో సైమన్ పాత్ర పోషిస్తున్నారు Nagarjuna. ఫస్ట్ టైం తన కెరీర్లో పూర్తి స్థాయి విలన్గా నటిస్తున్నారు. ఇది ఆయన గత పాత్రలకి పూర్తి భిన్నం. అంత ఆషామాషిగా కూడా Nagarjuna గారి క్యారెక్టర్ ఒప్పుకోలేదు. చాలా సార్లు స్టోరీ సిట్టింగ్స్ జరిగిన తర్వాతే లోకేష్ కనగరాజ్కి Nagarjuna ఓకే చెప్పారు. అందరూ వెళ్లే రూట్లో వెళ్తే ఆయన కింగ్ ఎందుకు అవుతారు? ఆయనకంటూ సపరేట్ రూట్లో వెళ్తూ జెన్జీ ఆడియన్స్ కి చేరువవుతూ ట్రెండ్ సెట్టర్గా నిలుస్తున్నారు. కూలీ హై రేంజ్ బుకింగ్స్ కి Nagarjuna కూడా ఒక ముఖ్యమైన కారణం. ఇక ఈ వీడియోలో Nagarjuna చేసిన కొన్ని ముఖ్యమైన ప్రయోగాత్మక పాత్రలు మరియు మల్టీ స్టారర్ చిత్రాల్ని పరిశీలిద్దాం. ఇందులో రిజల్ట్స్ గురించి మనం ప్రస్తావించాం. కేవలం Nagarjuna గారు ఎక్స్పెరిమెంటల్ మూవీస్ అలానే మల్టీ స్టారర్ సినిమాలతో తాను ఎలాంటి వర్సటైల్ హీరోగా ముద్ర వేసుకున్నారో ఒకసారి చర్చించుకుందాం. ముందుగా కృష్ణార్జున. ఈ సినిమా రిజల్ట్ పక్కన పెట్టేద్దాం. ఈ మూవీలో Nagarjuna శ్రీకృష్ణుడి పాత్రలో కనిపించారు. ఎస్, ఈ మూవీ రిజల్ట్ అంత ఆశాజనకంగా రాలేదు. కానీ Nagarjuna గారి పాత్రకి చాలా చాలా మంచి గుర్తింపు వచ్చింది. ఇక రెండోది, Nagarjuna గారి కెరీర్లో చాలా కీలకమైన సినిమా, ముఖ్యమైన సినిమా గగనం. ఈ మూవీ చూస్తున్న ప్రతిసారి అరే బ్లాక్ బస్టర్ కావాల్సిన సినిమాని ఎందుకు సరిగా ఎంకరేజ్ చేయలేకపోయామని మన ప్రేక్షకులపై కాస్త అసహనంగా ఉంటుంది. నా దృష్టిలో గగనం ఒక కల్ట్ క్లాసిక్. ఈ చిత్రంలో Nagarjuna ఆర్మీ ఆఫీసర్గా కనిపించారు. ఒక రకంగా Nagarjuna ఈ సినిమాలో నటించలేదు, జీవించారని చెప్పాలి. సాధారణ కమర్షియల్ హీరో సినిమాలకి పూర్తి భిన్నంగా ఉంటుంది ఈ సినిమా స్క్రీన్ ప్లే. ఒట్టేసి చెప్తున్నా, ఈ సినిమా బ్లాక్ బస్టర్ కాలేదని చెప్పి ఇప్పటికీ తెలుగు ప్రేక్షకులందరూ సిగ్గుతో తలంచుకోవాలి. ఇక్కడ Nagarjuna గారు ఫెయిల్ కాలేదు, ప్రేక్షకులు ఫెయిల్ అయ్యారు. ఇక ఊపిరి మూవీ గగనం విషయంలో చేసిన తప్పు ప్రేక్షకులు ఊపిరి విషయంలో చేయలేదు. ఊపిరి మూవీని మంచి హిట్ చేశారు. మీకు విషయం చెప్తా, కెరీర్ టాప్ ఫేజ్లో ఉన్నప్పుడు ఏ హీరో అయినా ఫిజికల్లీ డిజేబిలిటీ ఉన్న పాత్ర పోషిస్తారా? ఎలాంటి డ్యాన్స్లు, ఫైట్లు, అట్లీస్ట్ లేచి నిలబడకుండా పూర్తిగా వీల్ చైర్లో ఉండే పాత్ర పోషించే దమ్ము ఏ స్టార్ హీరోకైనా ఉందా? మన కింగ్ Nagarjuna కు ఉంది. అందుకే ఆయన కెరీర్లో ఊపిరి చాలా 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 స్పెషల్ మూవీ. ఈ చిత్రం విమర్శకుల ప్రశంసలు పొందడమే కాకుండా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. ఇక రాజన్న, స్వాతంత్ర సమరయోధుడిగా Nagarjuna డిఫరెంట్ లుక్లో పవర్ఫుల్ పాత్ర పోషించారు ఈ సినిమాలో. చారిత్రక నేపథ్యంలో రూపొందిన ఒక ఎమోషనల్ డ్రామా. ఇది కూడా కింగ్ గత చిత్రాలకి పూర్తి భిన్నం. బాక్సాఫీస్ వద్ద మిశ్రమ ఫలితం సాధించింది కానీ విమర్శకుల ప్రశంసలైతే పొందింది. ఇక అన్నమయ్య, షిరిడి సాయి, ఓం నమో వెంకటేశాయ, భక్తరామదాసు ఈ సినిమాలన్నీ కూడా Nagarjuna గారి లవర్ బాయ్ లేదా యాక్షన్ హీరో ఇమేజ్కి పూర్తి భిన్నం మరియు వ్యతిరేకం. అయినా కానీ ఇలాంటి జోనర్స్లో, ఇలాంటి పాత్రల్లో, భక్తిరస చిత్రాల్లో నటించి మెప్పించి ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి, సీనియర్ సిటిజన్స్ నుంచి ప్రశంసలు పొందారు Nagarjuna గారు. ఇప్పటికీ Nagarjuna గారి సినిమాలకి ఫ్యామిలీ ఆడియన్స్లో, సీనియర్ సిటిజన్స్లో separate set of fan base ఉంది. ఇక మల్టీ స్టారర్స్ విషయానికి వస్తే ఒకటా రెండా, ఇద్దరు ఇద్దరే, వారసుడు, నిన్నే ప్రేమిస్తా, సీతారామరాజు, స్నేహమంటే ఇదేరా, దేవదాస్, మనం, బంగార్రాజు, కుబేరా, హిందీలో చూసుకుంటే ఖుదాగవా, అంగారే, ఎల్ఓసి కార్గిల్, మే తెరా దుష్మన్, మిస్టర్ బేచారా, బ్రహ్మాస్త్ర, ఇలా ఒకటా రెండా ఎన్నో సినిమాల్లో వెర్సటైలిటీ అనే పదానికి సినానిమ్లా నిలిచారు King Nagarjuna. ఇక ఆగస్ట్ ఫోర్టీన్త్న Coolie movie రిలీజ్ కాబోతుంది. సైమన్ పాత్రపై చాలా మంది ప్రేక్షకులకి హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. రాసి పెట్టుకోండి, కూలీ మూవీలో రజనీకాంత్ గారి దేవా పాత్ర కంటే Nagarjuna గారి సైమన్ పాత్ర ఎలా డిజైన్ చేశారు, ఎలా ఉండబోతుంది అని చెప్పి థియేటర్కి వెళ్లే వాళ్ళే ఎక్కువ. ఎందుకంటే రజనీకాంత్ గారు ఇలాంటి సినిమాలు చాలాసార్లు చేశారు. దళపతి కావచ్చు, భాష కావచ్చు, ఇక రీసెంట్గా చూసుకుంటే జైలర్ కావచ్చు. రజనీకాంత్ గారు స్లో మోషన్లో నడుచుకుంటూ వచ్చి ఫైట్స్ చేసే సినిమాలు మనం ఎన్నో చూసాం. కానీ King Nagarjuna విలన్గా ఎలా నటిస్తారు, రజనీకాంత్తో ఢీ అంటే ఢీ అని ఎలా నటిస్తారు, ఇవన్నీ కూడా ఈ సినిమాపై అంచనాలు పెరగడానికి ముఖ్యమైన కారణం. సో ఆబ్వియస్లీ Coolie movie తెలుగులో కనుక సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంటే కలెక్షన్స్ రోజు రోజుకి పెరగడానికి ముఖ్యమైన కారణం రజనీకాంత్ గారు సగం కారణం అయితే Akkineni Nagarjuna గారు కూడా సగం కారణమే. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. పాన్ ఇండియా వైడ్గా మన Akkineni Nagarjuna గారు సైమన్ పాత్రతో విశ్వరూపం చూపించాలని కోరుకుందాం. All the best King Nagarjuna గారు.